Pawan Kalyan అభిమానుల పదేళ్ల నిరీక్షణ ఫలించింది. పిఠాపురం ఎమ్మెల్యేగా జనసేన ఘన విజయం సాధించారు. ఎన్నో అవమానాలను, తిరస్కరణను, హేళనను పట్టి బిగున భరించి అపూర్వ విజయాన్ని ఆయన సొంతం చేసుకున్నారు. తనే కాదు, తాను నిలబెట్టిన ఇరవై ఒక్క మంది జనసేన అభ్యర్థులను కూడా గెలిపించి రెండో అతిపెద్ద పార్టీగా అవతరించారు. ఇకపై జనసేనకు గాజు గ్లాస్ పర్మనెంట్గా ఉండిపోనుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో హాట్ టాపిక్గా మారింది పిఠాపురం. టాలీవుడ్ అగ్ర కథానాయకుడు, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక్కడి నుండి పోటీ చేయడంతో ఈ యొక్క నియోజకవర్గం పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. గత ఎన్నికల్లో గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసిన జనసేన రెండు చోట్ల ఓడిపోయారు. ఈసారి మాత్రం ఊహాత్మకంగా పిఠాపురాన్ని ఎంచుకున్నారు. కాపు సామాజిక వర్గంతో పాటు మెగా అభిమానులు పెద్ద సంఖ్యలో ఉండడంతో బాగా ఆలోచించి పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ బరిలో నిలిచారు. ఇక ఆయన కోసం మెగా ఫ్యామిలీ, సినీ పరిశ్రమ కూడా కదిలి వచ్చింది. ఇక ఆయన్ను ఓడించేందుకు వైసీపీ అధినేత జనసేన సైతం అదే స్థాయిలో వ్యూహాలు కూడా అమలు చేశారు. కాకినాడ ఎంపీగా ఉన్న వంగ గీతాను పిఠాపురంలో బరిలో దింపారు. క్లీన్ ఇమేజ్ ఉండటంతో పాటు కాపు సామాజిక వర్గంపై స్థానికురాలు కావడంతో గీత కూడా పవన్కు గట్టి పోటీ ఇస్తారని విశ్లేషకులు సైతం అంచనా వేశారు. కానీ అందరి లెక్కలను తలకిందలు చేస్తూ జనసేన అధినేత ఘన విజయం సాధించారు. ఈ విజయాన్ని పవన్ కళ్యాణ్ అభిమానులు, సన్నిహితులు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కుటుంబ సభ్యులైతే భావోద్వేగానికి కూడా గురైనట్లు కూడా కనిపిస్తూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా పవన్ కళ్యాణ్కు విషెస్ చెబుతున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో టాలీవుడ్ స్వీటీ అనుష్క శెట్టి పవన్ కళ్యాణ్ విజయం సాధించడంతో ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి పవన్ను అభినందించిన విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి డెబ్బై వేల ఓట్ల మెజార్టీతో గెలవడంతో అనుష్క శెట్టి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి పవన్ కళ్యాణ్తో కొద్దిసేపు ముచ్చటించి అలాగే తనకు కంగ్రాట్స్ చెప్పినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.